మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి అన్నదాత పోరులో భాగంగా కదిరి నియోజకవర్గంలో కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా రైతన్నలు నలుమూలల నుండి స్వచ్ఛందంగా తరలివచ్చి గతంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్బీకే ద్వారా మా ఇంటి దగ్గరికే చేరే విధంగా ఏ ఎరువులు కానీ విత్తనాలు కానీ సరఫరా చేసే విధంగా చేయండి ప్రభు అని చెప్పి ఈరోజు మొత్తుకొని ఈరోజు వేలాదిగా తరలి వచ్చారంటే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి చూస్తే సమస్య పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం, యూరియా కోసం రైతన్నలందరూ కూడా ఎక్కడ చూసినా నీళ్లు లేక, తిండి లేక, నీళ్లు లేక క్యూ లైన్లలో చెప్పులు పెట్టుకొని, బిందులు పెట్టుకొని లైన్ కోసం, యూరియా కోసం ఈరోజు నీళ్ళ కోసం గతంలో ఏ విధంగా అయితే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీళ్ళ కోసం ఏ విధంగా అడుగుతున్నారు, ఈరోజు రైతన్నలందరూ కూడా రైతన్నలకు ప్రధానంగా యూరియా అంటే యూరియాతోనే పంట వచ్చే విధంగా రైతన్నలు ఈరోజు ధాన్యం వేసుకుంటే యూరియా సరఫరా చేయని దుస్థితిలో ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. ఏదైనా చెప్తే నేను ఒక విజనరీ నాయకుడు, 40 సంవత్సరాలకు ఏం కావాలో సరిపోయే విధంగానే ఆలోచన చేస్తానంటున్నాడు. కానీ మీరు గతంలో ఒకసారి ఆలోచన చేస్తే ఆర్బీకే ద్వారా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పట్టణాల్లో, మార్కెట్ యార్డ్లలో యూరియా దుకాణాల్లో యూరియా వచ్చి మళ్ళీ పల్లెలకు తీసుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది చూసి జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నలకు అవి కూడా ఇంటికాడికే చేర్చే విధంగా ప్రతి గ్రామంలో ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి రైతన్నలకు కావాల్సిన వేరుశనగ విత్తనాల దగ్గర నుండి, యూరియా దగ్గర నుండి ఏ కావాలన్నా కూడా ఇచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో చేసిన ఆర్బీకే ద్వారా ఈరోజు ఆర్బీకేలు బోసిపోతున్నాయి. ఎందుకంటే ఎక్కడ కూడా ఆర్బీకే ద్వారా మనకు ఈ యొక్క పంటలకు సంబంధించిన సరుకులు రావడం లేదు. కాబట్టి ఈరోజు ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరూ కూడా యూరియా కోసం ఏ విధంగా అయితే మాకు యూరియా ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారో మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి యూరియా వెంటనే సరఫరా చేయాలి. అదేవిధంగా ఏదైతే గతంలో బీమా ఇస్తున్నారో, గిట్టుబాటు ధర ఇస్తున్నారో ఇవన్నీ కూడా రైతన్నలకు ఇవ్వాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క రైతు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఆశ్రయిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కష్టాల్లో ఉన్నప్పుడు మిర్చి రైతులకు అండగా నిలబడినారు, పొగాకు రైతులకు అండగా నిలబడినారు, మామిడి రైతులకు అండగా నిలబడినారు, ఇవన్నీ టమాటా రైతులకు అండగా నిలబడినారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని గుచ్చి మొద్దు నిద్ర నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపడానికి ఆయన ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమాల తర్వాతనే రైతన్నలకందరూ కూడా గిట్టుబాటు ధర, మిర్చి ధర కానీ, పొగాకు ధర కానీ, మామిడి ధర కానీ వచ్చింది. ఇప్పుడు కూడా యూరియా కోసం అన్నదాత పోరు అని చెప్పి ప్రకటించిన తర్వాత ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు, యూరియా సరఫరా ఉంది, మీరు రైతన్నలు మీరు ఎక్కడ కూడా ఇంకా 2-3 సార్లు కావాల్సిన యూరియా మీరు ముందుగానే మీరు తీసి పెట్టుకుంటున్నారు మాట్లాడుతున్నారు. అంటే యూరియా తీసుకొని పెట్టుకుని రైతన్నలు అందరూ కూడా ఏమన్నా స్టాక్ పెట్టుకొని ఏమన్నా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుండే వాళ్ళ రైతులు ఏమన్నా, దాన్ని ఒకసారి మీరు ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు గారిని అడుగుతున్నాం. కాబట్టి అచ్చెన్నాయుడు గారు ఒకటే, మీరు మంత్రిగా మీరు చెప్తున్నారు, మీరు ఎక్కడ రైతులకు అండగా ఉంటాం, రైతులకు అన్ని సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పి. ఇప్పుడు నిన్న ఉన్న 4-5 రోజులుగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ అన్నదాత పోరంటే కేంద్రం లేఖ రాశారు. ఇప్పుడు 9,300 చిల్లర మెట్రిక్ టన్నులు మన కాకినాడ పోర్టుకు వస్తాదని చెప్పి ఇంకా రాకముందే ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాతనే నితిన్ గడ్కరీ గారు దీన్ని ఆమోదించినారు. కాబట్టి కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి. రైతన్నలందరూ కూడా రోజు రోడ్ల మీదకి వచ్చి మాకు రైతులకు కావాల్సిన యూరియా ఇవ్వండి అని చెప్పి మొత్తుకుంటుంటే మీరు కృతజ్ఞత తెలియజేసుకున్నారు. ఇది ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి ఆలోచన చేసి రైతులకు కావాల్సిన అన్ని ఉచిత ఏదైతే బీమా కానీ యూరియా కానీ ఇవన్నీ తక్షణమే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.